Hello friends, welcome to Magnified Thoughts. ఈ వీడియోలో మనము ఇంపార్టెంట్ కాన్సెప్ట్ అండి, సోషల్ మెథడాలజీలో మనం ఒక సమ్మేటివ్ క్వశ్చన్ పేపర్ ఇచ్చేటప్పుడు ఏ విద్యా ప్రమాణానికి ఎన్ని మార్కులు కేటాయించాలి, ఎంత వారత్వం అనేది ఖచ్చితంగా ఒక టీచర్కి తెలిసి ఉండాలి. దాని మీద ఆ క్వశ్చన్లు కూడా అడుగుతాడు, ఆ వివరాలు తెలుసుకుందాము. మొత్తం ఆరు విద్యా ప్రమాణాలు మనకు సోషల్లో ఉంటాయి. ఇక్కడ స్క్రీన్ మీద చూడండి, క్రమ సంఖ్య one two three four five six అని ఇచ్చాడు. దానికి రైట్ సైడు విద్యా ప్రమాణము అని ఇచ్చాడు చూడండి. ఈ విద్యా ప్రమాణాలు ఆరు ఉన్నాయి. ఈ ఆరు కూడా నేను ఏ ఆర్డర్లో చెప్తున్నానో, అంటే ఇక్కడ టెక్స్ట్ బుక్లో ఏ ఆర్డర్లో అయితే ఉన్నాయో అదే ఆర్డర్లో మీరు గుర్తుపెట్టుకోవాలి. మనకు నచ్చినట్టుగా గుర్తుపెట్టుకోకూడదు. ఫస్ట్ విషయ అవగాహన అన్నాడు కాబట్టి విషయ అవగాహనే గుర్తుపెట్టుకోవాలి నువ్వు. నేను ఫస్ట్ పఠ నైపుణ్యాలు గుర్తుపెట్టుకుంటానంటే అది నాకు బాగా వచ్చు అంటే నీకు బిట్టు పోతుంది, ముందే చెప్తున్నా. కాబట్టి ఈ ఆర్డర్లోనే నేర్చుకోవాలి. ఫస్ట్ విషయ అవగాహన. రెండోది ఏంటి? ఒక అంశాన్ని చదివి అర్థం చేసుకొని వ్యాఖ్యానించడం. మూడోది సమాచార నైపుణ్యం. నాలుగోది సమకాలీన అంశాలపై ప్రతిస్పందించడం, ప్రశ్నించడం. ఐదోది పఠ నైపుణ్యాలు. ఆరోది ప్రశంస, సునిశితత్వం. ఇదే ఆర్డర్లో ఒకటికి పదిసార్లు నువ్వు ప్రాక్టీస్ చేస్తే నీకు ఖచ్చితంగా వచ్చేస్తాయి. అదేం పెద్ద కష్టం కాదు. ఎందుకు నేను ఇంత పర్టికులర్గా చెప్తున్నానంటే, నువ్వు ఈ ఆర్డర్ నేర్చుకుంటే మార్కులు అనేవి ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. అర్థమైందా? ఇప్పుడు మార్కులు చూపిస్తాను చూడండి. ఫస్ట్ విషయ అవగాహన అనేది అన్నిటికన్నా ఎక్కువ మార్కుల్ని కలిగి ఉంటుంది. రేపు ఎగ్జామ్లో కూడా అడుగుతాడు. సోషల్ స్టడీస్లో నువ్వు సమ్మేటివ్ అసెస్మెంట్ పేపర్ ప్రిపేర్ చేసేటప్పుడు ఎక్కువ భారత్వము, ఎక్కువ మార్కులు ఏ విద్యా ప్రమాణానికి కేటాయిస్తావు అని అడుగుతాడు. అప్పుడు నీ ఆన్సర్ ఏమవుతుంది? విషయ అవగాహన. ఎందుకంటే దానికి మొత్తం పేపర్ ఎనభై మార్కులకైతే విషయ అవగాహనకి ముప్పై రెండు మార్కులకి మనం ఇవ్వాల్సి ఉంటుంది. సో థర్టీ టూ మార్క్స్, ఇదే హైయెస్ట్. అర్థమైందా? వన్స్ మీరు థర్టీ టూ గుర్తుపెట్టుకున్న తర్వాత కింద ఒకసారి గమనించండి, ఇక్కడ ఎయిట్ ట్వెల్వ్ ఎయిట్ ట్వెల్వ్ మళ్ళీ ఎయిట్. చాలా సింపుల్గా మిగిలినవి మీరు గుర్తుపెట్టుకోవచ్చు. Thirty two eight twelve eight twelve eight, చాలా ఈజీగా అయిపోయింది కదా. అందుకే నేను ఏం చెప్పానంటే ఇక్కడ టెక్స్ట్ బుక్లో ఏ ఆర్డర్లో ఇచ్చాడో మీరు అదే ఆర్డర్లో గుర్తుపెట్టుకోండి అని చెప్పాను. ఇలా మీరు ప్రతి విద్యా ప్రమాణానికి కేటాయించిన మార్కులు మీరు కూడితే మీకు లాస్ట్కి ఎయిటీ మార్క్స్కి వస్తుంది. అంటే సమ్మేటివ్ అసెస్మెంట్ అనేది ఎయిటీ మార్క్స్కి మనము నిర్వహించాలి. అందులో ముప్పై రెండు మార్కులు విషయ అవగాహనకు ఇవ్వాలి. ఓకేనా? ఇచ్చిన అంశాన్ని చదివి అర్థం చేసుకొని వ్యాఖ్యానించడం, దీనికి ఎనిమిది మార్కులు ఉంటాయి. సమాచార నైపుణ్యం పన్నెండు మార్కులు ఉంటాయి. సమకాలీన అంశాలపై ప్రతిస్పందించడం, ప్రశ్నించడం, దీనికి కూడా ఎనిమిది మార్కులు ఉంటాయి. పఠ నైపుణ్యాలు పన్నెండు మార్కులు ఉంటాయి. చివరిలో ప్రశంస, సునిశ్చితత్వం ఎనిమిది మార్కులు ఉంటాయి. ముప్పై రెండు మీకు మైండ్లో ఉండాలి. తర్వాత ఎనిమిది పన్నెండు ఎనిమిది పన్నెండు ఎనిమిది.
చాలా ఈజీ. Total eighty marks. మార్కులైనా అడుగుతాడు వాడు ఎగ్జామ్లో, లేదంటే భారత్వం ఏంటి అని అడుగుతాడు. అంటే పర్సెంట్. ఇప్పుడు ఎయిటీ మార్క్స్ అనేది నీకు హండ్రెడ్ పర్సెంట్ అయితే ఒక్కొక్క విద్యా ప్రమాణము ఎంత పర్సెంట్ ఉంటుంది అని అడుగుతాడు. ఇప్పుడు థర్టీ టూ మార్క్స్కి నీకు విషయ అవగాహన కదా, అది ఎంత పర్సెంట్ అని అడుగుతాడు. Forty percent. Sir మేము దీన్ని గుర్తు పెట్టుకోలేము, చాలా కష్టంగా ఉందంటే చాలా సింపుల్, ఎగ్జామ్లో అప్పటికప్పుడు క్యాలిక్యులేట్ చేసుకోండి. మార్క్స్ మీకు ఈజీగా ఇప్పుడు మైండ్లోకి వచ్చేసాయి కదా, thirty two eight twelve eight twelve eight మీ మైండ్లో ఉన్నాయి కదా. ఇప్పుడు ఏం చేస్తారు, పర్సంటేజ్ అడిగితే వాడు మీరు క్యాలిక్యులేట్ చేసుకోండి ఎగ్జామ్లో. విషయ అవగాహనకు అన్నాడు, విషయ అవగాహనకు ఎన్ని మార్కులు, ముప్పై రెండు బై మొత్తం ఎన్ని మార్కులు ఎనభై ఇంటూ హండ్రెడ్. దీన్ని సింప్లిఫై చేస్తే మీకు నలభై వస్తుంది. లేదు సమాచార నైపుణ్యానికి వెయిటేజ్ ఎంత అని అడిగినాడు. సమాచార నైపుణ్యానికి నీ మైండ్లో ఆల్రెడీ మార్క్స్ గుర్తుండాలి, పన్నెండు కదా, పన్నెండు బై టోటల్ మార్క్స్ ఎన్ని ఎనభై, పన్నెండు బై ఎనభై ఇంటూ హండ్రెడ్ వేస్తే నీకు ఫిఫ్టీన్ వస్తుంది. ఇలా మీరు అప్పటికప్పుడు క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలాగే చేశాను, మార్క్స్ మాత్రం గుర్తుపెట్టుకున్నాను. వాడు ఒకవేళ పర్సంటేజ్ అడిగితే నేను వెంటనే క్యాలిక్యులేట్ చేసుకున్నాను. రెండు మనం బట్టి పట్టకుండా ఏదో ఒకటి నేర్చుకుంటే ఇంకొకటి మనకు ఈజీగా వచ్చేస్తుంది. ఓకేనా. నెక్స్ట్ మరింత ముందుకు వెళ్తే ఇక్కడ చూడండి, సేమ్ మనం పైన ఏదైతే చూసామో అది వాడు పేర్లు పెట్టకుండా A S one, A S two, academic standard one, academic standard two, academic standard three అలా ఇచ్చాడనమాట. మార్క్స్ కూడా same thirty two, eight twelve, eight twelve, eight. భారతం కూడా forty, ten fifteen, ten fifteen, ten. Eighty మార్క్స్కి ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ అనేది ఈ విధంగా డిస్ట్రిబ్యూట్ అయి ఉంటుంది. నెక్స్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ కాన్సెప్ట్ ఒకటి ఉంది, ఇది ఎక్కువ మంది చదవరు, ఒకసారి చూడండి. దీని మీద కూడా క్వశ్చన్లు ఇస్తారు, చాలా జాగ్రత్తగా చూడండి. నేను జూమ్ చేస్తున్నాను కదా. ఇక్కడ లెఫ్ట్ సైడ్ చూడండి, మీరు లెఫ్ట్ సైడ్ కనుక మీరు చూస్తే విషయ అవగాహన, చదివి వ్యాఖ్యానించడం, సమాచార నైపుణ్యం, సమకాలీన అంశాలపై ప్రతిస్పందన, పఠ నైపుణ్యాలు, ప్రశంస. మొత్తం మనకు ఆరు విద్యా ప్రమాణాలు ఇక్కడ లెఫ్ట్ సైడ్ అనేది మనకి ఇచ్చాడు. తర్వాత ఏం చేశాడంటే ఇక్కడ చూడండి, వ్యాసరూప ప్రశ్నలు, స్వల్ప సమాధాన ప్రశ్నలు, సంక్షిప్త సమాధాన ప్రశ్నలు, లక్ష్యాత్మక ప్రశ్నలు. అంటే నువ్వు సోషల్ క్వశ్చన్ పేపర్ ప్రిపేర్ చేసేటప్పుడు ఎన్ని రకాల ప్రశ్నలు ఉంటాయంటే నాలుగు రకాల ప్రశ్నలు మాత్రమే ఉంటాయి. ఒకటి వ్యాసరూప ప్రశ్నలు, రెండు స్వల్ప సమాధాన ప్రశ్నలు, మూడు సంక్షిప్త సమాధాన ప్రశ్నలు, నాలుగు లక్ష్యాత్మక ప్రశ్నలు. ఇది కూడా ఎగ్జామ్లో అడుగుతాడు. నువ్వు సోషల్ క్వశ్చన్ పేపర్ ప్రిపేర్ చేసేటప్పుడు ఎన్ని ప్రశ్నలు ఉంటాయి, ఎన్ని రకాల ప్రశ్నలు ఉంటాయి? నాలుగు. ఆ రకాలు ఏంటి? వ్యాసరూపము, స్వల్ప సమాధానము, సంక్షిప్తము, లక్ష్యాత్మకము. ఇక్కడ మీరు వ్యాసరూప ప్రశ్నలను ఒకసారి ఇచ్చాడు చూడండి. ఆ వ్యాసరూప ప్రశ్నలకి ఈ కాలం మీరు కిందకి అలా చూసుకుంటూ వస్తే ఎనిమిది మార్కులు, ఎనిమిది మార్కులు, ఎనిమిది మార్కులు ఇచ్చాడు. అంటే ఒక వ్యాసరూప ప్రశ్నకి నీకు ఎనిమిది మార్కులు నువ్వు కేటాయించాల్సి ఉంటుంది. నీకు నచ్చినట్టుగా వ్యాసరూప ప్రశ్నకి పది మార్కులు, పన్నెండు మార్కులు, లేదంటే ఆరు మార్కులు ఇవ్వడానికి కుదరదు.
వ్యాసరూప ప్రశ్న అంటే ఎనిమిది మార్కులకే ఇవ్వాలి అని ఇక్కడ మనకు మెథడాలజీలో క్లియర్గా చెప్తున్నాడు. తర్వాత స్వల్ప సమాధాన ప్రశ్నలు చూడండి. ఇక్కడ స్వల్ప సమాధాన ప్రశ్నలు నాలుగు మార్కులు, నాలుగు మార్కులు, నాలుగు మార్కులు, నాలుగు మార్కులు. అంటే స్వల్ప సమాధాన ప్రశ్నలు ఎన్ని మార్కులకు ఉంటాయి? ఒక్కొక్కటి నాలుగు మార్కులకు ఉంటుంది. అలాగే మీరు ఇక్కడ సంక్షిప్త సమాధాన ప్రశ్నలు చూడండి. ఇక్కడ ఈ కాలంలో టూ మార్క్స్ టూ మార్క్స్ అని ఇచ్చాడు చూడండి. సంక్షిప్త సమాధాన ప్రశ్నలు అనేవి టూ మార్క్స్కి ఉంటాయి. ఓకేనా? తర్వాత లక్ష్యాత్మక ప్రశ్నలు, ఇవి ఒక్కొక్క మార్కుకు ఉంటాయి. ఇప్పుడు చెప్పండి, వ్యాసరూప ప్రశ్న ఒక్కోదానికి ఎన్ని మార్కులు ఉంటాయి? ఎనిమిది. స్వల్ప సమాధాన ప్రశ్న నాలుగు, సంక్షిప్త సమాధాన ప్రశ్నలు రెండు మార్కులు, లక్ష్యాత్మక ప్రశ్నలు ఒక మార్కుకు ఉంటాయి. ఓకేనా? తర్వాత ఏం చేశాడు, ఇప్పుడు అడ్డంగా చూడండి. ఇప్పుడు దాకా మనం నిలువుగా చూసాం కదా, ఇప్పుడు అడ్డంగా చూడండి. విషయ అవగాహన ఎనిమిది మార్కులు, నాలుగు మార్కులు, నాలుగు మార్కులు, పదహారు మార్కులు, మొత్తం కలిపి ముప్పై రెండు మార్కులు. దీని అర్థం ఏంటంటే విషయ అవగాహన మీద నువ్వు ముప్పై రెండు మార్కులకి ఇవ్వాలి. ఈ ముప్పై రెండు మార్కులకి నువ్వు ఇచ్చేటప్పుడు ఫస్ట్ ఒక ఎనిమిది మార్కుల ప్రశ్న ఇస్తావు, తర్వాత ఒక నాలుగు మార్కుల ప్రశ్న ఉంటుంది, తర్వాత రెండు సంక్షిప్త సమాధాన ప్రశ్నలు ఉంటాయి, తర్వాత పదహారు లక్ష్యాత్మక ప్రశ్నలు ఉంటాయి. ఈ విధంగా విషయ అవగాహన యొక్క ముప్పై రెండు మార్కుల డిస్ట్రిబ్యూషను ఉంటుంది. తర్వాత రెండోది చదివి వ్యాఖ్యానించడం. దీనికి మనము ఎనిమిది మార్కులకి ఇవ్వాలి కదా, ఆ ఎనిమిది మార్కులు ఎక్కడ ఇవ్వాలో చూడండి. వ్యాసరూప సమాధాన ప్రశ్న ఒకటి ఇవ్వాలి. వ్యాసరూప సమాధాన ప్రశ్నకి ఎనిమిది మార్కులు ఉంటాయి కాబట్టి ఎయిట్ అనేది కవర్ అయిపోయింది. తర్వాత సమాచార నైపుణ్యాలు, ఇది ఎన్ని మార్కులకి? పన్నెండు మార్కులకి. ఈ పన్నెండు మార్కులు మనం ఎలా ఇవ్వాలంటే ఒక వ్యాసరూప ప్రశ్న, ఒక స్వల్ప సమాధాన ప్రశ్న, eight marks plus four marks is equal to twelve marks. తర్వాత సమకాలీన అంశాలపై ప్రతిస్పందన, దీన్ని మనం ఎయిట్ మార్క్స్కి ఇవ్వాలి కదా. ఆ ఎయిట్ మార్క్స్ ఎలా ఇవ్వాలంటే రెండు స్వల్ప సమాధాన ప్రశ్నలు ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత పఠ నైపుణ్యాలు, పఠ నైపుణ్యాలు పన్నెండు మార్కులకు కదా. అందులో డిస్ట్రిబ్యూషన్ ఎలా ఉంటుందంటే ఒక వ్యాసరూప ప్రశ్న, ఒక సంక్షిప్త సమాధాన ప్రశ్న, రెండు లక్ష్యాత్మక ప్రశ్నలు, ఇలా పన్నెండు మార్కులకి పఠ నైపుణ్యాలు అనేది పూర్తవుతుంది. తర్వాత ప్రశంస, ప్రశంసలో మనకు ఒక స్వల్ప సమాధాన ప్రశ్న, ఒక సంక్షిప్త సమాధాన ప్రశ్న, రెండు లక్ష్యాత్మక ప్రశ్నలు, ఈ విధంగా మనము పూర్తి చేయాల్సి ఉంటుంది. మీరు ఎలా గుర్తుపెట్టుకుంటారంటే ఈ లెఫ్ట్ సైడు ఆ ఆరు విద్యా ప్రమాణాలు ఇలా రాసుకోండి, ఈ టేబుల్లో ఎలాగైతే ఇచ్చాడు. రైట్ సైడ్ నాలుగు రాసుకోండి, వ్యాసరూప, స్వల్ప, సంక్షిప్త, లక్ష్యాత్మక. ఇప్పుడు ఏం చేస్తారు, వన్ వన్ టూ సిక్స్టీన్ అలా గుర్తుపెట్టుకోండి. రెండో దానికి వన్ జీరో జీరో జీరో, మూడో దానికి వన్ వన్ జీరో జీరో, తర్వాత జీరో టూ జీరో జీరో, తర్వాత వన్ జీరో వన్ టూ, తర్వాత జీరో వన్ వన్ టూ, ఇలా గుర్తుపెట్టుకోండి. వ్యాసరూప ప్రశ్న అంటే ఒక్కోదానికి ఎనిమిది మార్కులు ఉంటాయి. స్వల్ప సమాధాన ప్రశ్న అంటే ఒక్కోదానికి నాలుగు మార్కులు ఉంటాయి. సంక్షిప్త సమాధాన ప్రశ్న అంటే ఒక్కోదానికి రెండు మార్కులు ఉంటాయి. లక్ష్యాత్మక ప్రశ్న అంటే ఒక్కోదానికి ఒక మార్కు ఉంటుంది. ఇలా మొత్తం డిస్ట్రిబ్యూషన్ మన మైండ్లో ఉండాలి. ఓకేనా ఫ్రెండ్స్? తర్వాత ఇప్పుడు క్వశ్చన్లు చూద్దాం. ఈ కాన్సెప్ట్ మీద tet DSCలో ఎలాంటి క్వశ్చన్స్ వచ్చాయో ఒకసారి గమనిద్దాము. ఫస్ట్ క్వశ్చన్ చూడండి. సాంఘిక శాస్త్రంలో విషయ అవగాహనకు గల భారత్వ శాతము. నేను చెప్పాను మార్క్స్ అయినా అడుగుతాడు, లేదంటే భారత్వ శాతం వెయిటేజ్ పర్సెంట్ అయినా అడుగుతాడు. ఇక్కడ విషయ అవగాహన అంటే ఫస్ట్ ఉంటుంది కదా, దాని యొక్క వెయిటేజ్ అడుగుతున్నాడు. ఆన్సర్ ఏంటి? ఫార్టీ. థర్టీ టూ మార్క్స్ ఉంటాయి, ఫార్టీ పర్సెంట్ వెయిటేజ్ ఉంటుందని మనం ఆల్రెడీ డిస్కస్ చేశాము. So option three is the correct answer. Next మరొక క్వశ్చన్ మనం చూస్తే, ఆంధ్రప్రదేశ్ సంగ్రహణాత్మక మూల్యాంకనంలో పఠ నైపుణ్యంకు కేటాయించిన భారత్వ శాతము. పఠ నైపుణ్యాలు అని అడిగాడు, మ్యాప్ పాయింటింగ్. దానికి ట్వెల్వ్ ఉంటుంది, ట్వెల్వ్ మార్క్స్ ఉంటాయి. ట్వెల్వ్ మార్క్స్ అంటే పర్సంటేజ్ ఎంత వస్తుంది? పదహైదు పర్సెంట్ వస్తుంది అని మనం డిస్కస్ చేసాం. So option four is the correct answer. Next మరొక ప్రశ్న, ఇది మెగా DSC రెండు వేల ఇరవై ఐదులో వచ్చిన క్వశ్చను. ఆరో తరగతి సంగ్రహణాత్మక మూల్యాంకనంలో వ్యాసరూప ప్రశ్నకు కేటాయించిన మార్కులు అని అడుగుతున్నాడు. నేను ఇందాక ఏ టేబుల్ అయితే మీకు చూపించానో చూడండి, ఆ టేబుల్ నుంచి డైరెక్ట్గా తీసి అడిగాడు. చూడండి, ఆ టేబుల్లో పైన కూడా చూడండి, సాంఘిక శాస్త్రం ప్రశ్నల వారీగా భారతం అని ఉంది. సో అలాగే తీసి ఇచ్చాడు వాడు, దాని మీద క్వశ్చన్ మళ్ళీ మళ్ళీ అడుగుతాడు, మీరు జాగ్రత్తగా నేర్చుకోవాలి. ఇది DSC క్వశ్చను. ఆరో తరగతి సంగ్రహణాత్మక మూల్యాంకనంలో వ్యాసరూప ప్రశ్నకు కేటాయించిన మార్కులు అంటే ఒక వ్యాసరూప ప్రశ్నకి ఎన్ని మార్కులు ఉంటాయని అడుగుతున్నాడు. నేను ఇందాకే చెప్పా, వ్యాసరూప ప్రశ్నకి ఎనిమిది మార్కులు ఉంటాయి. మనకు నచ్చినట్టుగా ఆరు మార్కులకి ఇవ్వడం లేదంటే పది మార్కులకి ఇవ్వడం అలా చేయకూడదు. మెథడాలజీ బుక్లో ఎయిట్ మార్క్స్ కని ఇచ్చాడు కాబట్టి నువ్వు ఎయిట్ మార్క్స్ కనే నేర్చుకోవాలి. కాబట్టి మన ఆన్సర్ ఏమవుతుంది? Eight marks. Option two is the correct answer. ఇలా మనము మెథడాలజీ చదివితే ఖచ్చితంగా మనము హండ్రెడ్ పర్సెంట్ బిట్లు ఆన్సర్ చేయొచ్చు. ఒక వన్ ఆర్ టూ అయినా మిస్ అవ్వచ్చు, కానీ ప్రతి మెథడాలజీలో ఎనిమిది బిట్లకి ఆరు వరకు మనం ఆన్సర్ చేయొచ్చు. మనం బాగా కష్టపడాలి. ఫస్ట్లోనే మనకి ఏది రాదు. నోట్స్ రాసుకొని ఒకటికి పదిసార్లు రాసి రాసి రివిజన్ చేసి, పక్కన ఎవరైనా ఉంటే వాళ్ళ దగ్గర ఒప్పజెప్పించుకోమని, వాళ్ళని అడగమని, క్వశ్చన్లు అడగమని మనం ఆన్సర్లు చెప్పి ఎక్కడ తప్పు చేస్తున్నామో దాన్ని రెక్టిఫై చేసుకొని మళ్ళీ మళ్ళీ మనము ప్రాక్టీస్ చేస్తేనే ఇవి గుర్తుంటాయి. సో ఎవరైతే ఖచ్చితంగా నెంబర్ ఆఫ్ అవర్స్ కూర్చొని వర్కౌట్ చేస్తారో, ప్రాక్టీస్ చేస్తారో వాళ్ళకే బిట్ అనేది వస్తుంది. చూడండి, ఇక్కడ వాడు ఈ టేబుల్ నుంచి తీసి ఇచ్చాడు. ఈ టేబుల్ ఎవరు చదవరు, కానీ వాడు టేబుల్ నుంచి ఇచ్చాడు, డిఎస్సిలో ఇచ్చాడు. మళ్ళీ మళ్ళీ ఇస్తాడండి, నేను చెప్తున్నాను కదా. ఎందుకంటే ప్రతి డిఎస్సికి ప్రతి టెట్కి అవగాహన పెరుగుతూ ఉంది అభ్యర్థుల్లో. అవగాహన పెరిగినప్పుడు వాడు ఇచ్చిన బిట్లు ఇవ్వడానికి ట్రై చేయడు, ఉన్న మెథడాలజీ కాన్సెప్ట్లోనే కొంచెం మార్చడానికి ట్రై చేస్తాడు, కొంచెం డిఫికల్టీ లెవెల్ పెంచుతాడు. అప్పుడు ఎవరైతే డెప్త్గా చదివారో వాళ్ళు మాత్రమే ఆన్సర్లు పెట్టగలరు. సో మీరు బాగా డెప్త్గా చదవాలి, పై పైన చదివితే మనకు ఆన్సర్లు అనేవి పెట్టలేమన్నమాట. ఓకేనా friends, this is about summative assessment marks distribution in social studies. I will see you in the next class and I wish you all the best. Bye.